పరిమళ, ఏ రంగు బాగుంటుంది?
ఎన్ని రంగులు మారుతారమ్మా?
ఏ?
అదే ఏ రంగు చీర కట్టినా మీకు భలేగా ఉంటది.
అవును, రంగంటే గుర్తొచ్చింది. ఈ జుట్టుకి రంగు వేసుకుంటే ఎన్ని రోజులు ఉంటుంది?
నీ ముసలి మొఖందానా, రంగేసుకుంటావా? పోయే కాలం వచ్చే రోజుల్లో ఇదేం పోయే కాలమే నీకు? ముసలి తాతంత కొడుకున్నాడు, కొడుకేదంత మనవడు ఉన్నాడు, ఆడితో నీకు జిగుజిగులు కావాలా? ఇదిగో ఈ ఏజ్లో ఒక మూల కూర్చొని రామా కృష్ణ అనుకుంటూ ఉండాలి, అంతేగాని రామ తిలకమ్మ అని పాటలు పాడుకోకూడదు. నా దరిద్రమేమో గాని నా కళ్ళతో చూసింది కక్కలేను మింగలేను. నా మొగుడికి చెప్తానే ఆడినమ్ముడు, నువ్వేమో ఆగు, ఆడేమో వదలడు, మధ్యలో నాకేంటిది అని.
ఏమైంది?
ఏం లేదమ్మా, జుట్టుకు ఏ రంగు ఎత్త బాగుంటుందని ఆలోచిస్తున్నాను.
ఏంటి?
అదే అది రంగుల గురించి హంగుల గురించి నాకేం తెలుసు? నాకా మీ అంత పనితనం లేదే. నేను వెళ్ళి వంట పని చేసుకుంటాను. మీ పని వేరు కానివ్వండి.
డీజీపీతో నేను మాట్లాడతాను.
అమ్మా నమస్కారం అమ్మా.
దువ్వాడా,
పులస పులస తెచ్చానమ్మా.
నమస్కారం బాబాయ్, రండి కూర్చోండి.
నమస్కారం నమస్కారం.
ఎప్పుడు చూడు తిండి గొడవే.
ఆ అమ్మగారికి ఇష్టమని.
ఏంటి బాబాయ్ విశేషాలు?
ఆ కోళ్ళకిస్తేగా లేడు, మన వాళ్ళందరినీ కొనాలని చూస్తున్నాడు. భాస్కరా, మనం అందరం కలిసికట్టుగా ఉంటే ఎవ్వడు ఏమి చేయలేడు. మన కాశీ నువ్వు అమ్మా అమ్మా బాగున్నారమ్మా.
ఏం దువ్వాడా, పిల్లలందరూ బావున్నారా? నీకోసం టిఫిన్ చేయిస్తున్నాను, తినే వెళ్ళాలి.
అలాగే అలాగే.
ఏదో చెప్తున్నా.
కాశీని సీఎంగా చూడాలని మన విషయంగాడు తహతహలాడిపోతున్నాడు. ఈ ఒక్కసారికి కాశీని సీఎం చేసేద్దాం. వాడు కుర్చీలోనే కూర్చుంటాడు. చక్రం మొత్తం తిప్పేది నువ్వే కదా.
బిస్కెట్ బిస్కెట్ బాబాయ్, తీసుకోండి. ఇప్పుడు చెప్పండి బాబాయ్, సీఎం చక్రము.
ఆ విషయంగాడి చివరి కోరిక వాని కొడుకుని సీఎంగా చూడాలని.
కొడుకే సీఎం అవుతున్నాడుగా.
భాస్కరా,
మీకు తెలుసుగా బాబాయ్, పెద్ద ఆయన ఎప్పుడు విజయే నా పెద్ద కొడుకు, విజయే నా పెద్ద కొడుకు అంటుండేవాడుగా. ఇప్పుడు ఆ పెద్ద కొడుకే సీఎం అవుతున్నాడు.
మరి కాశీ సంగతి?
వాడు నా తమ్ముడు బాబాయ్. చిన్న వయసులోనే ఏ సపోర్టు లేకుండా కోట్లు టర్న్ ఓవర్ చేసినవాడు. అలాంటి వాడు ఏదో తెలియక రాజకీయాల్లోకి వస్తే ఈ రొచ్చులో ఉంచేస్తామా? వాడు పెద్ద బిజినెస్ టైకూన్ కావాలి, అంబానీలాగా. ఎప్పుడు వాళ్ళు వీళ్ళేనా? మనవాడు కూడా అవ్వాలి బాబాయ్. మనం పవర్లో ఉండి వాడిని పైకి లేపాలి. వాడికి అర్థమయ్యేటట్టు చెప్పు.
నువ్వే ఎలాగైనా చెప్పాలి బాబాయ్.
అర్థమైంది భాస్కర.
దువాడా, టిఫిన్ రెడీ అయింది, తినేసి వెళ్ళు.
అమ్మా ఈసారి వచ్చినప్పుడు తింటాలే అమ్మా. భాస్కరుడు బాగా పెట్టాడు.
ఇటండి అమ్మగారు.
అలా చూడకురా, ఆల్రెడీ పడిపోయాను. Thanks.
పర్లేదండి.
లేస్తావా?
పడిపోతుంటాను, జాగ్రత్త పట్టుకున్నా అంతే.
నిజమే, కాలు మెలికపడి.
మెలిక.
కాలు మెలుకపడితే పర్వాలేదు, కానీ ఇంకేమైనా మెలుకపడిందేమో కొంచెం చూసుకోమా. ఒకసారి పైకి రండి.
పైగా నేను చెప్పలే. ఈడెక్కడికి వెళ్తున్నాడు? ఎల్లెళ్ళు, నీకు కూడా అవుతాయి దర్శనాలు.
ఏంటమ్ము కోపం వచ్చిందా?
నాకెందుకు కోపం? మీకు బాగానే ఉన్నట్టుంది కదా.
ఏదో అమ్మ కింద పడిపోతుంటే పట్టుకున్నాను అంతే.
చూసా ఎవరు పడ్డారో, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్నారు.
ఇది చూడు నా కళ్ళల్లోకి.
చూసా, చెప్పండి.
ఇప్పుడు ఎవరు కనిపిస్తున్నారు?
మీరంతా మాయ చేస్తున్నారు.
మాయ కాదు, ముద్దు చేస్తున్నా.
మొగుడు గారు, మొగుడు గారు, ఒరే మొగడా, అబ్బా దర్శనాలు అయ్యాయా? అయ్యయ్యో, ఏంటమ్మా అంత భయపడుతున్నావు? ఇప్పుడు నువ్వేం చేసావా నేను చెప్పనా?
అంత కూల్గా ఉంటావేంటి? నేనేం చూసాను నీకేం తెలుసు?
ఓరి నా మెంటల్ మొగుడా, ఇది వణుకుతో కూడిన ఆశ్చర్యంతో నిండిన భయంకరమైన నిజం నీ కళ్ళలో కనిపించేస్తుంది.
అయినాడేంటి ఎవరు లేనట్ట కక్కుర్తి ఏంటి?
ప్రేమ గుడ్డిదంటారు, అదే ఇది.
ప్రేమ గుడితే కదే, ముసలిది కూడానే.
అర్జెంటుగా అయ్యగారు చెప్దాం పదా.
ఆ ఎల్లు చెప్పు, చెప్పడం పూర్తయిలా పోతావు.
ఎలా తెచ్చుకోమంటే చచ్చిపోయేలాగున్నానే.
అయ్యో, ఇప్పుడు నన్ను చూసావా? నీకు తెలిసిన తర్వాత నాకు చాలా తేలిగ్గున్నది. అలాగే ఉంటది. ఇంకెన్ని దర్శనాలు ఉన్నాయో.